అయితే మన తెలంగాణ స్పెషల్. సో ఈ పచ్చడి ఆంధ్ర వాళ్ళకి ఎక్కువ తెలియదు, నేను మీకు చూపిస్తున్నాను ఎలా చేసుకోవాలన్నది. ఇప్పుడు ఈ పువ్వులన్నీ కూడా వేస్తాం కదా, ఒకసారి అయితే కలిపేసుకుందాము. ఇప్పుడు దీన్ని అన్నింటినీ కూడా మనం అయితే ముందుగా లైట్గా ఫ్రై చేసుకుందాం. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జిజ్ఞాస్ని. ఈరోజు అయితే మనం గోంగూర పువ్వుల పచ్చడి అయితే తయారు చేసుకుంటున్నాము. గోంగూరకి పువ్వులు ఎలాగొస్తాయి అని అనుకుంటారు. గోంగూరకి పువ్వులు అనేది ఇలా ఉంటాయి ఫ్రెండ్స్. మీరు చూడండి, ఈ పువ్వులతో అయితే మనం పచ్చడి అయితే తయారు చేసుకోబోతున్నాము. ముందుగా మీకు పువ్వు లోపల అనేది ఎలా ఉంటుందో మీకు చూపిస్తాను. పువ్వు లోపల అనేది ఇలా తీస్తేనే మంచి మనకు ఒక కాయలాగా ఉంటుంది. ఇదే ఫ్రెండ్స్ గ్రీన్గా ఉంది కదా, అదైతే దీని విత్తనాలు. ఇదంతా కూడా తీసి అయితే మనం పచ్చడిలో అయితే వేసుకోవచ్చు. ఈ విత్తనాలన్నా మనం జల్లుకోవాలి, ఈ పచ్చడికి ఏం యూజ్ ఉండకుండా. ఇలా విత్తనాలన్నా జల్లుకున్న తర్వాత ఈ విధంగా మేమైతే ఇలాగైతే చేసుకున్నాము. ముందుగా ఈ గోంగూర పువ్వులకి కావాల్సిన పదార్థాలు: గోంగూర పువ్వులు, ఎండుమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, వెల్లుల్లిపాయ, పోపులు, నూనె, ఉప్పు, జీలకర్ర, పసుపు. ఇవి ఉంటే మనం ఈజీగా తయారు చేసుకోవచ్చు. సో కొద్దిగా రెసిపీస్ ఉంటే చాలు ఫ్రెండ్స్, మనం ఈజీగా ఇలాగైతే తయారు చేసుకోవచ్చు. సో మనం ముందుగా ఏం చేయాలంటే గ్యాస్ అనేది ఆన్ చేసుకుందాము. ఆన్ చేసుకున్న తర్వాత ప్యాన్ పెట్టుకొని దాన్ని అయితే ఫస్ట్ మనం వేడవనిద్దాం. ముందుగా మనం ప్యాన్ అనేది వేడైనాక తర్వాత మనమైతే ఒక స్పూన్ నూనె అయితే వేసుకుంటున్నాము. నూనె వేసుకున్న తర్వాత నేను మీకు ఇందాక చూపెట్టినట్టే ఎండుమిరపకాయలు అవన్నీ చూపెట్టాను కదా, అవైతే ఫస్ట్ మనం వేసుకొని ఫ్రై చేసుకుందాము. కొద్దిగా ఎండుమిరపకాయలు ఎక్కువ వేసుకోండి, ఎందుకంటే టేస్ట్కి చాలా చాలా బాగుంటుంది, కారం కారంగా ఉండి. ఇప్పుడు మనమైతే ఈ ఎండుమిర్చిలన్నింటినీ కూడా ఒక ప్లేట్లో అయితే వేసుకుందాము. చూడండి, ఇలాగైతే మేము అంతా కూడా ఫ్రై చేసుకున్నాం. నూనె ఉంది కదా, ఆ నూనెలో మనమైతే ఈ గోంగూర పువ్వులన్నింటినీ కూడా వేసుకుందాము. ఇదైతే మన తెలంగాణ స్పెషల్. సో ఈ పచ్చడి ఆంధ్ర వాళ్ళకి ఎక్కువ తెలియదు, నేను మీకు చూపిస్తున్నాను ఎలా చేసుకోవాలన్నది. ఇప్పుడు ఈ పువ్వులన్నీ కూడా వేస్తాం కదా, ఒకసారి అయితే కలిపేసుకుందాము. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అయితే మనం మాడనివ్వకుండా మెల్లగా ఇలాగైతే కలుపుతూ ఉండాలి. ఇలాగ ఫ్రై చేసుకున్న తర్వాత మీకైతే చూపెడతాను. ఇప్పుడు మనం ఈ గోంగూర పువ్వులు అనేది కొద్ది కొద్దిగా ఫ్రై అవుతుంది కాబట్టి మనం కొత్తిమీర అనేది ముందుగా వేసుకుందాము. ఈ కొత్తిమీర అనేది వేసుకోవడం వల్ల మంచి టేస్ట్ వచ్చి మంచి ఫ్లేవర్ ఉంటుంది ఇది వేసుకుంటే. ఇప్పుడు మనం కొత్తిమీర వేసుకున్న వెంటనే చిటికెడంత పసుపు వేసుకుంటే సరిపోతుంది మనకి. మేమైతే పసుపు కూడా వేస్తాము.
ఈ రెండు వేస్తాం కాబట్టి ఒకసారి బాగా కలుపుకుందాము. ఈ పచ్చడి ఉన్నది మనకి పింక్ కలర్లో వస్తుంది అయిపోయిన తర్వాత. సో మనం ఇలా కలుపుకుంటుంటే అది చాలా చిన్నగా అయిపోతుంది. ఈ కొత్తిమీర అనేది ఇందులో అయితే కలిసిపోయి కూడా బాగా అయిపోతుంది. ఇదంతా కూడా మనమైతే బాగా కలిపేసుకుందాం. ఈ గోంగూర పువ్వు కొత్తిమీర అదంతా కూడా ఫ్రై అయిపోయింది కాబట్టి చూడండి మనమైతే ఇప్పుడు ఆపేసుకుందాం. గ్యాస్ అనేది ఆపేసుకుని దీన్ని అయితే మనం ఫస్ట్ చల్లార్చుకుందాము. నేనైతే గ్యాస్ అనేది ఆఫ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇదైతే చల్లారిపోయింది. చల్లారిపోయింది కాబట్టి మనం అయితే మిక్సీ పట్టేసుకుందాము. సో చూడండి, మనం ఫస్ట్ అన్నది చల్లార్చుకున్న తర్వాత మీరైతే మిక్సీ పట్టుకోవాలి కాబట్టి ఇది ఫుల్గా మేమైతే ఫ్యాన్ కింద పెట్టగానే వెంటనే చల్లారిపోయింది. ఇప్పుడు మనమైతే ఎండుమిరపకాయలు అయితే వేసుకోవాలి. మిక్సీ పట్టుకుంటున్నాను ఫ్రెండ్స్ నేనైతే. ఎండుమిరపకాయలు వేసుకున్న తర్వాత జీలకర్ర అనేది వేసుకోవాలి, ఎల్లుల్లిపాయలు ఇవన్నీ కూడా ఇందులో అయితే వేసుకున్నాం. ఉప్పు అన్నది కూడా వేసుకుందాము. సో ఇవన్నీ వేసుకున్నాం కాబట్టి ఫస్ట్ మనం దీన్ని అయితే మిక్సీ పట్టాలి. ఇదిగోండి, ఇదైతే మిక్సీ పట్టట్లేదు, ఓన్లీ దీన్నే మనం ఫస్ట్ అయితే మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు మనమైతే మిక్సీ పట్టేసుకున్నాము. చూడండి, ఇలాగన్నది మనకు ఉండాలి. మనం నార్మల్గా వెల్లుల్లిపాయలు ఎండుమిర్చీలు అవి అయితే వేసుకున్నాము. సో మనం ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ పువ్వులను వేసుకుందాము. గోంగూర పువ్వులను అన్నింటిని కూడా మనం అయితే ఇందులో అయితే వేసుకొని మళ్ళీ మనం అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఇదైతే కొద్దిగా చేసుకున్న కూర చాలా మంచి టేస్ట్ ఉంటుంది. సో మీరు కంపల్సరీగా ట్రై చేయండి కొద్దిగా అయినా కూర. సో ఫస్ట్ అయితే ఇలా ట్రై చేయండి. వీడియోని కంపల్సరీగా మీరు ఎండ్ వరకు చూసి అయితే చేయండి. ఇది ప్రతి ఒక్కరు చేయాల్సిన పచ్చడే, చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మనం దీన్ని మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇప్పుడు మనం అయితే మిక్సీ పట్టుకున్నాం కదా, అదొకసారి చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు నేనైతే దీన్ని అయితే ఓపెన్ చేస్తాను. ఇలా మన పచ్చడి అనేది వచ్చింది కదా. ఇప్పుడు మనమైతే తాలింపు పెట్టుకుందాము. తాలింపు పెట్టుకోవడానికి ముందుగా గ్యాస్ అనేది ఆన్ చేసుకొని ప్యాన్ అనేది పెట్టుకున్న తర్వాత నూనె అనేది వేసుకోవాలి. ఈ తాలింపుకి కావలసిన పదార్థాలు కరివేపాకు, ఎండుమిరపకాయ, అలాగే మనకి కొద్దిగా వెల్లుల్లిపాయలు అయితే ఉండాలి. ఇదైతే మన పోపు. ఇవన్నీ ఉంటే మనకైతే తాలింపు అయితే పెట్టుకోవచ్చు. ముందుగా మనమైతే నూనె అనేది వేసుకున్నాం కాబట్టి ఈ నూనె కూడా వేడయింది. మనం ఇప్పుడు ముందుగా పోపులు అనేది వేసుకుందాము. ఈ తాలింపు పెట్టుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనమైతే పోపులు అనేది వేసుకున్న తర్వాత ఉల్లిపాయలు అయితే వేసుకుందాము. నేనైతే వెల్లుల్లిపాయలు అయితే వేసేస్తున్నాను. చూడండి, వెల్లుల్లిపాయలు కూడా మంచి ఫ్రై అవుతున్నాయి. ఎండుమిర్చి, ఇందాక మనం కడిగి పెట్టుకున్న కరివేపాకు, ఇవన్నీ వేసుకున్నాం కాబట్టి ఇప్పుడైతే మనం ఒకసారి ప్యాన్ అనేది రౌండ్గా ఇలాగా తిప్పుకుందాము. ఇప్పుడైతే ఈ పోపు అనేది ఫ్రై అయిపోయింది కాబట్టి మనం ఇందాకలో మిక్సీ పట్టేసుకున్నాం కదా, ఆ పచ్చడి అంతా కూడా ఇందులో అయితే వేసుకుందాము. చూడండి, ఇదంతా కూడా ఎంత కొద్దిగా వచ్చిందో కానీ చాలా చాలా బాగుంటుంది. సో మిక్సీ పట్టేటప్పుడు అనేది కొద్దిగా వచ్చేస్తుంది కానీ దాని టేస్ట్ అనేది సూపర్ ఉంటుంది. ఇప్పుడైతే మనం ఈ పచ్చడి అంతా కూడా వేసుకున్నాము.
ఇదైతే మనం ఫుల్గా నీళ్ళు లేకుండా అయితే వేసుకొని మనమైతే దీన్ని గరక బరకగానే మనమైతే మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మనం పచ్చడి అనేది రెడీ అయిపోయినట్టే కాబట్టి మనం గ్యాస్ అనేది ఆఫ్ చేసుకుందాము. ఇప్పుడు మనమైతే ఈ వేడివేడి పచ్చడిని వేడివేడి అన్నంలో అయితే సర్వింగ్ చేసుకుందాం. మేమైతే సర్వింగ్ బౌల్లో కూడా అయితే తీసుకున్నాము. మంచి వాసన అయితే వస్తుంది ఈ పచ్చడి. ఇలాగే మీరైతే తయారు చేసుకోండి. ఇందులో కూడా మనమైతే పోపులు వేసాం కాబట్టి చాలా చాలా బాగుంటుంది. సో మేమైతే సర్వింగ్ తీసుకోవడానికి వేడివేడి అన్నం అయితే వేసుకున్నాము. ఈ వేడివేడి అన్నంలో మనమైతే ఇప్పుడు ఈ గోంగూర పువ్వు పచ్చడి టేస్ట్ చేద్దాం. ఇప్పుడైతే మనం ఈ వేడివేడి అన్నంలో పువ్వు పచ్చడి నేనైతే టేస్ట్ చేస్తున్నాను. అయితే కాలిపోతుంది ఫ్రెండ్స్, కానీ మంచి వాసన అయితే వచ్చేస్తుంది. నేనైతే ఫస్ట్ టేస్ట్ చేస్తున్నాను. చాలా బాగుంది, సూపర్ ఉంది ఫ్రెండ్స్. ఇదైతే ఈ పచ్చడి అంతా కూడా చాలా చాలా బాగుంది. ఈ గోంగూర పువ్వు పచ్చడి అయితే చాలా చాలా బాగుంది, సూపర్. ఈ గోంగూర పచ్చడి వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కంపల్సరీగా మళ్ళీ ఇంకో వ్లాగ్లోనో కుకింగ్ వ్లాగ్లోనో అయితే కలుసుకుందాం ఫ్రెండ్స్. బాయ్.